మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఉద్యోగులకు 5 శుభవార్తలు, DA పెంపుతో సహా లిస్ట్ ఇది అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ లిస్ట్ అనేది చూసేద్దాం. మరి దేశంలో దసరా, దీపావళి పెద్ద పండుగలు. ఈ పర్వదినంలో దేశవ్యాప్తంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. అలాగే ఉద్యోగులకు సైతం ప్రభుత్వాలు పలు శుభవార్తలు అయితే అందిస్తుంటాయి. DA పెంపు, జీతాల పెంపు సహా ఇతర బెనిఫిట్స్ వంటి వాటిపై కీలక నిర్ణయాలు తీసుకుంటాయి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 8వ వేతన సంఘం అమలు కోసం వేచి ఉన్నారు. 8 పే కమిషన్ అమల్లోకి వస్తే ఉద్యోగుల జీతాలు భారీగా పెరుగుతున్నాయి. అయితే ఇందుకు ఇంకా చాలా సమయం పట్టేలా ఉంది. కానీ ఈ దీపావళి పండుగకు ముందే ఉద్యోగులకు 5 శుభవార్తలు అయితే అందించింది కేంద్రం. మరి అవి ఏంటేంటి అనేది చూసేద్దాం. దీపావళికి ముందు ప్రకటించిన 5 కీలక నిర్ణయాల్లో ఫస్ట్ది వచ్చేసి DA hike, bonus, next CGHS రేట్లు సవరణ, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ గడువు పెంపు, డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు ప్రత్యేక క్యాంపెయిన్ అయితే ఉన్నాయి. అయితే ఈ నిర్ణయాలు ఉద్యోగులు, పెన్షనర్లు నేరుగా నగదు రూపంలో లేదా సేవలు సులభంగా అందుకునే విషయంలో లబ్ధి చేకూరనుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, ఆరోగ్య సంరక్షణ ఖర్చులు పెరుగుతున్న క్రమంలో ఉద్యోగుల్లో ఉత్సాహాన్ని నిలిపేందుకు కేంద్రం అయితే ఈ కీలక నిర్ణయాలు తీసుకొచ్చింది. ఈ నెల తొలినాళ్లలోనే ఉద్యోగులకు శుభవార్త అందించింది కేంద్రం. DADR 3% పెంచేందుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో DA 58% చేరింది. ఉద్యోగుల జీతాలు పెరుగుతున్నాయి. అక్టోబర్ నెల జీతాలతో ఈ పెంపు రానుంది. జూలై 1, 2025 నుంచి అమల్లో చేస్తారు. అంటే అప్పటి నుంచి DADR బకాయిలు చెల్లిస్తారు. దీంతో 4.9 మిలియన్ల ఉద్యోగులు, 6.8 మిలియన్ల పెన్షనర్లకు ఊరట లభించనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది నిజంగా ఒక పెద్ద ఉపశమనంగా చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం రేట్లను 15 ఏళ్ల తర్వాత సవరించారు. కొత్త రేట్లు అక్టోబర్ 13, 2025 నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. నగరాల వారీది వివిధ చికిత్సలకు ధరలు పెంచారు. దీంతో లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లకు లబ్ధి చేకూరనుంది. కేంద్ర ఆర్థిక శాఖ కొద్ది రోజుల క్రితమే ఉద్యోగులకు ఉత్పత్తి ఆధారిత బోనస్ ప్రకటించిన సంగతి తెలిసిందే. Group C, non gazetted group B ఉద్యోగులకు 30 రోజుల శాలరీ బోనస్ రూపంలో రానుంది. గరిష్ట బోనస్ 6,908గా నిర్ణయించారు. మరోవైపు పోస్టల్ విభాగంలో 60 రోజుల వేతనాన్ని బోనస్ ప్రకటించిన సమాచారాలు ప్రసారాల మంత్రిత్వ శాఖ. పోస్టాఫీసులో పనిచేస్తున్న group C, multi tasking staff, non gazetted group B ఉద్యోగులతో పాటు ఈసారి గ్రామీణ డాక్ సేవలు ఫుల్ టైం వాళ్ళకు కూడా పెంచారు. యూపీఎస్ ఇకపై ఉద్యోగులకు మంచి పెంచిన రిటైర్మెంట్ గ్రాట్యుటీ బెనిఫిట్స్ పొందుతారు. ఎన్పిఎస్లో వచ్చిన మాదిరిగానే యూపీఎస్లోనూ ఇస్తామని కేంద్రం తెలిపింది. పలు నిబంధనలు సవరించి అలాగే యూపీఎస్ నుంచి తిరిగి ఎన్పిఎస్లోకి ఒకసారి మారే అవకాశం అయితే కల్పించింది. అక్టోబర్ 31 వరకు గడువు పెంచారు. అలాగే ఎన్పిఎస్ నుంచి యూపీఎస్లోకి మారే గడువును కూడా పొడిగించింది.
నవంబర్ 31, 30 వరకు అవకాశం అయితే కల్పించనున్నట్లు తెలిపింది. పెన్షనర్లు ఎలాంటి అవాంతరాలు లేకుండా నెల నెల పెన్షన్లు అందుకునేందుకు జీవన ప్రమాణ పత్రం, లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. వివిధ మార్గాల ద్వారా సమర్పించవచ్చు. ఇందుకు సంబంధించిన తేదీలను కేంద్రం ప్రకటించింది. అలాగే ప్రత్యేక క్యాంపెయిన్ సైతం నిర్వహించింది. వికలాంగులు అనారోగ్యంతో పాటు వారికి ఇంటికే వెళ్ళి జీవన ప్రమాణ పత్రం ఇవ్వనున్నారు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.